కేంద్ర బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ నాయకత్వంలో అధికారంలోకి వచ్చి 10 ఏళ్లు పూర్తయింది. బీజేపీ అధికారంలోకి వచ్చి నాటి నుంచి ఈ 10 ఏళ్ల కాలంలో వారు తీసుకొచ్చినటువంటి విధానాల వల్ల కొద్దిమంది పారిశ్రామికవేత్తలు, కార్పొరేట్లు వారి అన్యాయాలకే లబ్ధి వచ్చింది. అత్యధిక ప్రజానికంగా ఉన్నటువంటి భారత ప్రజల్లో భాగమైనటువంటి కార్మిక వర్గం, వ్యవసాయ కూలీలు, రైతాంగం తీవ్రమైనటువంటి నష్టాలను చవిచూసినటువంటి కాలం ఈ 10 ఏళ్ల కాలం. ఏదైతే హామీలు ఇచ్చారో అధికారానికి వచ్చే ముందు ఆ హామీలకు భిన్నంగా బీజేపీ పాలన సాగించింది. దేశంలో నిరుద్యోగ సమస్యని పరిష్కరిస్తామని, సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి హామీలు ఇచ్చింది. కానీ ఆచరణలో చూసినప్పుడు గడిచినటువంటి 50 సంవత్సరాల కాలంలో ఎప్పుడూ పెరగనంత నిరుద్యోగం ఈ కాలంలో పెరిగింది. నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరం టాప్ 10 అభివృద్ధి చెందిన దేశాల్లో భారతదేశం ఒకటిగా ఉండేది. ఈరోజు భారతదేశం ఈరోజు తిరోగమనం వైపు, అభివృద్ధిలో తిరోగమనం వైపు వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. భారతదేశంలో నిరుద్యోగం, దారిద్ర్యం, ఆకలి, పేదరికం పెరిగాయి. వీటితో పాటు కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి హక్కుల్ని, చట్టాల్ని నిర్వీర్యం చేసింది, రద్దు చేసింది. వాటి స్థానంలో 4 లేబర్ కోడ్లను తీసుకొచ్చింది. ఆ 4 లేబర్ కోడ్ల సారాంశం, కార్మికులు సమస్య వస్తే యాజమాన్యం కానీ ప్రభుత్వాన్ని కానీ అడిగే హక్కు కానీ, నిలదీసే హక్కు కానీ, సంఘటితం అయ్యే హక్కు కానీ, సంఘం పెట్టుకునే హక్కు కానీ, సమ్మె చేసేటువంటి హక్కు కానీ లేకుండా అప్రజాస్వామికమైనటువంటి నిర్ణయాలు చేసింది. పోరాడి సాధించుకున్నటువంటి 8 గంటల పనిదినాన్ని 12 గంటలకి పెంచింది. పిఎఫ్, ఈఎస్ఐ యాజమాన్యాలకి ఒక వెసులుబాటుకి, ఇష్టాయిష్టాలకి వదిలేసినటువంటి పరిస్థితి ఉంది. వేతనాలు నిర్ణయించడం కోసం ఒక శాస్త్రీయమైనటువంటి పద్ధతి ఈరోజు దేశంలో ఉన్న దాంట్లో బెటర్గా అమలవుతుంది. డాక్టర్ అక్ట్రాయ్ ఫార్ములా, దానిని బేస్ చేసుకొని కనీస వేతనాలు నిర్ణయం జరుగుతుంది. కానీ కనీస వేతనాలు నిర్ణయించేటువంటి పద్ధతికి తిలోదకాలు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. అంటే పచ్చి కార్మిక వ్యతిరేకమైనటువంటి నిర్ణయాలు చేశారు ఈ కాలంలో. దీనికి తోడు భారతదేశం వ్యవసాయక దేశం, వ్యవసాయం మీద ఆధారపడినటువంటి రైతాంగం కానీ, వ్యవసాయం మీద ఆధారపడినటువంటి వ్యవసాయ కూలీలు కానీ, వాళ్ళకి సంక్షేమం కానీ, వాళ్ళ యొక్క ప్రయోజనాలు కానీ, వాళ్ళ యొక్క బాగోగులను పట్టించుకునే పరిస్థితి లేకుండా రైతుకి ఈరోజు పండించినటువంటి పంటకి కనీస మద్దతు ధర ఇవ్వడం లేదు, మార్కెట్ సౌకర్యం లేదు, రుణ సదుపాయం లేదు, మేలైనటువంటి విత్తనాలు, కల్తీ లేనటువంటి విత్తనాలు లేకపోతే కల్తీ లేనటువంటి ఎరువులు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. బయట వడ్డీ వ్యాపారులు ఆశ్రయించి రైతులు తన పండించిన పంటకి గిట్టుబాటు ధర లేకపోవడం వల్ల ఆత్మహత్యలకు పాల్పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రజా ఉద్యమాల ద్వారా, వామపక్ష ఉద్యమాల ద్వారా వచ్చినటువంటి ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేస్తూ ఉన్నారు. ఉపాధి హామీ పథకాన్ని ఈరోజు నిధులు తగ్గించడమే కాకుండా కూలీలకు కాకుండా యంత్రాలు పెట్టేటువంటి పద్ధతుల్లో ఆ కూలీ పెరుగుతున్న ధరలకు అనుగుణంగా ఇచ్చే పద్ధతి కాకుండా 100 రోజుల పని పోతే కనీసం 100 రోజుల కూలీ కూడా వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఈ ఉపాధి హామీ పథకానికి నిధులు పెంచాలని, అది గ్రామాలే కాదు పట్టణాలకు కూడా విస్తరించాలని, రోజుకి 600 రూపాయలు కూలీ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇన్ని సమస్యలు ఉన్నటువంటి ఈ సమయంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఈ సమస్యల పరిష్కారం కోసం ఆలోచించకుండా, కృషి చేయకుండా, వీటి పరిష్కారం కోసం ముందుకు రాకుండా ఈ సమస్యలన్నీ లేనట్టు, భారతదేశంలో ఏ సమస్య వాళ్ళ హాయంలో పెండింగ్ లేనట్టు పరిష్కరించినట్టు మసిపూసి మారేడుగా చేసేటువంటి పద్ధతిలో కొన్ని కీలక అంశాలను ముందు తీసుకొస్తా ఉన్నారు. మనం చూసాం, అయోధ్యలో రామాలయ మందిరం ప్రారంభోత్సవం, లేకపోతే కాశ్మీర్ సమస్య, ఇప్పుడు రకరకాల సమస్యలు తీసుకొచ్చి సున్నితమైనటువంటి సమస్యలు ముందు తీసుకొచ్చి భావోద్వేగాలు రెచ్చగొట్టి ప్రజలు, రైతులు, వ్యవసాయ కూలీలు ఎదుర్కొన్న సమస్యల్ని పక్కదార పట్టించి 2024 ఏప్రిల్ జరగబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మళ్ళీ గెలవడం కోసం, అధికారులు రావడం కోసం జిమ్మిక్కులు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ 10 ఏళ్ల కాలంలో ఈ మోడీ చేసినటువంటి పాపాలు, వైఫల్యాల మీద CITU, వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘం, కార్మిక సంఘాలు కలిసి joint platform of trade unions, Samyukta Kisan Morcha కలిసి నరేంద్ర మోడీ ప్రభుత్వం యొక్క, బీజేపీ యొక్క వైఫల్యాల మీద షార్ట్ షీట్ ప్రకటించాం. ఈ షార్ట్ షీట్ ప్రకటించి ఇంటింటికి వెళ్ళి దాని సమస్యలు వివరిస్తున్నాం, కరపత్రాలు వేస్తున్నాం. అంతిమంగా దీని కల్మినేషన్గా ఫిబ్రవరి 16వ తారీఖున దేశవ్యాప్తంగా గ్రామీణ భారత్ బంద్, కార్మికుల సమ్మె నిర్వహిస్తూ ఉన్నాం. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో కార్మిక సంఘాలు, ఉద్యోగ సంఘాలు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ సంఘాలు, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ సంఘాలు, స్కీమ్ వర్కర్లు, రైతు సంఘాలు, వ్యవసాయ కూలీ సంఘాలు, ప్రజా సంఘాలు ఈ సమ్మెని జయప్రదం చేయాలని, గ్రామీణ బంద్ని జయప్రదం చేయాలని చెప్పి నిర్ణయించుకున్నారు. కొన్ని జిల్లాల్లో రాజకీయ పార్టీలు ఆ రోజు బంద్ కూడా ప్రిపరేషన్స్ చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడున్నటువంటి ఈ పరిస్థితుల్లో ప్రభుత్వం చెప్పేటువంటి వాదనల్లో పసలేనటువంటి దాన్ని ప్రజలకి తెలియజేయడం కోసం విస్తృతంగా నాయకత్వం పర్యటన చేస్తూ ఈరోజు వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర అఖిల భారత ప్రధాన కార్యదర్శి వెంకట గారు, CITU అఖిల భారత అధ్యక్షురాలు హేమలత గారు కూడా తెలంగాణ రాష్ట్రంలో పర్యటిస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో మోటివేట్ చేస్తున్నారు. కాబట్టి 16వ తారీఖు జరిగేటువంటి కార్మికుల సమ్మె గ్రామీణ బంద్ని ప్రజలు, ప్రజాతంత్రవాదులు, కార్మికులు, వ్యవసాయ కూలీలు, కార్మిక వర్గం అంతా జయప్రదం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాం.